తల్లి శకుంతలాదేవి భర్త దగ్గర సెలవులు తీసుకున్నది. భగవంత మరి నా భర్త నా వెను వెంట రానన బట్టే భవనాల లోపల ఏడుగురు దాసి వనితలను ఎంబడి పెట్టుకొని నేను పూజలకు బయలుపోతానా అని దాసి వాళ్ళని పిలుస్తున్నది. ఓ రామ రామ, ఓ దాసి, చిత్తగారిలా కుక్కలు మొత్తుకున్నాడు మీ మీదమ్మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
దొరసాని, మరి నీ కింద ఏడుగురు దాసోల్లో ఉన్నాం. ఎవరినో ఒక్కరు పేరు పెట్టి పిలిస్తే ఓ అని అంటారు. దాసి అనటోళ్ళకు ఉన్న ఏడుగురు మొత్తుకుంటివి. అమ్మ నా పేరు లేదా?
ఆగో
దొరసాని, మరి మా పేరు లేదా అంటన్నా.
ఏమాంటివేందే? పేరు లేదా అంటే నీ పేరు నాకు గిన్నె వద్దులు అవుతుంది ఎప్పుడన్నా చెప్పినావా? అనే
అయ్యో నీ దాని విన లేదా?
ఏంటిదే నాదాని ఇది ఉన్నది
అగో నీ రిజిస్టర్ విన నా పేరు లేదా అంటన్నా.
ఈ రిజిస్టర్లో నీ పేరు నాకు గల్ల పడతలేదు కాదు.
కనబెడతలేదా? ఇప్పుడు చెప్తా ఎక్కించుకో.
ఏంటిది ఎక్కించుకునేది పేరా?
పేరు
మరి నీ పేరేం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్ట వెనక ఇల్లు కొత్త సినిమా వాళ్ళు ఉంటే అదే కన్నా గట్టెట్లుంటదే?
ఆ ఉండదా? నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పని పడ్డోళ్ళు పిలిచిన భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్క వచ్చి ఓ అనంటే నిన్ను కాదు మీ చెల్ల మల్లును పిలిచున్నాను. ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను ఓ అంటే నిన్ను కాదు మీ అక్క మల్లును పిలిచున్నాను. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు, మా ఇల్లు కొట్టవేనికి ఉన్నది. కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటేనే మలుస్తానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల అని మొగని పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు అజ్గరెల్లు.
లంచలా చేసినావే?
ఆయన నేను తెలుగోళ్ళు కరువేర్రని తుర్కోళ్ళు లవ్ చేసిన.
మరి ఆ పేర్ల సగం తెలుగు ఉన్నది, సగం తుర్క ఉన్నది కాదే.
ఆహా, నీ గట్ట డౌట్ అనిపించిందా? మా అత్తకు 12 ఏళ్ళు అయినా కానీ పిల్లగాళ్ళు కాలేదట. గోడ పునాది లేకపోతే బలం తక్కువ తనమట, ఆడల్లో పిల్లలు పుట్టపోతే బలం తక్కువ తనమట. ఆడళ్ళకు సంకసాట అయితేనే శంకరం ఉండదు. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. అందరు పేరు నాలే పెడతాండ్రు. ఇక నీ పిల్లగాళ్ళు గారు, ఇక నీ పిల్లగాళ్ళు గారు, నీ పిల్లగాళ్ళు గారు, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి అని అందరు పంచ పేరు నాలే పెడతాండ్రు. ఇక బడి చెట్టునికి బండడ్డం అయినట్టు మరి పెద్దలకి ఏమత్తది,
పెద్దలకి ఏమవుతుంది నీకు తెలియదా? పెత్తర మాస బతుకమ్మ పండుగ, పీరీల పండుగ, పోతే పీరీల పండుగ అనాలే.
మరి బాలలకి ఏమత్తది, మరి పిల్లలకి ఏమత్తది? ఆ కొద్దిగా తోలు నాలుక తొత్తు పోతాను దొరసాని, కొద్దిగా చదువుకో అంటన్నా.
ఇలా వేయడానికి ఏముండదు మళ్ళీ చదిరేది
ఇక పీరీలు పట్టుకొని తురుకోళ్ళు ఎత్తత్తండ్రు.
ఎట్లా?
అస్సోయి అంకమ్మ అస్సోయి అంకమ్మ అనత్తండ్రు. ఇక రాంగా యోగిస్తుంటే పెద్దవాని చూసి పిల్లని పిల్లగాళ్ళు లేరు.
కొడుకులతోడు నాకు బిడ్డ సంతానం నాకు ఒడిగట్టిండా అని నాకు దాసి వాళ్ళని ఎంబడి పెట్టుకోని ఎట్లా బయలుపోతున్నది. ఓ రామ రామ, ఓ మరిది, ఓ పిల్లగా, నాగలి దున్నేటి బంగారు మరిది, నాగలి దున్నేటి బంగారు మరిది, సతేడ పెట్టన్నో పిల్లగా, నాగలి దున్నేటి బంగారు మరిది.
ఓ వదినే, ఓ పిల్ల, నాగలి దున్నేటి బంగారు మరిది, నాగలి దున్నేటి బంగారు మరిది, సత్యలో మరిది, నాగలి దున్నేటి బంగారు మరిది.
ఇయ్యో గరక సన్నము గజ్జల వదినే, గరక సన్నము గజ్జల్ల వదినే, గడ్డ మీద పెట్టుకోవా. గరక సన్నము గజ్జల్ల వదినే.
అయ్యో గడ్డ మీద మరి కంది ఉన్నాయి, గడ్డ మీద మరి కంది ఉన్నాయి, సతేడ పెట్టన్నో.
ఇయ్యో గడ్డ మీద మరి గడ్డి దిమ్మలుంటే, గడ్డ మీద మరి గడ్డి దిమ్మలుంటే ఒడ్డు మీద పెట్టుకోవా. గడ్డ మీద మరి గడ్డి దిమ్మలుంటే.
గడ్డ మీద మరి కంది ఉంటే, గడ్డ మీద మరి కంది ఉంటే, ఒడ్డు మీద పట్టిపోవా గడ్డ మీద మరి కంది ఉంటే,
అయ్యో ఇదేందుర్రో, ఏంది పిల్లగా, ఏం లేదా అయ్యా?
ఏందో ఏంటిది? నేను ఇప్పుడే పొలం కాడికి వచ్చింది.
అయ్యో మరి నేనెందుకు వచ్చిన అనుకున్నావు?
ఆ నువ్వు ఏమిటికి వచ్చినావు? గా పొలం కాడా గా పత్తులు బాగా వాన కొడుతుంది, గా పత్తి ఏరిపో.
నేను పత్తి ఏరడానికి వచ్చింది అనుకుంటున్నావా?
మరి ఏమిటికి వచ్చినావు? మంది మానానికి వచ్చినావా?
ఇంకా అది కూడా తెలుసుకోవా పిల్లగల్లే? నువ్వు ఇంత మంచిగా వచ్చి మాట్లాడితే గక్కడేరుపో, గీడ పెట్టు, గాడ పెట్టు అంటారు. ఆకలి అయితే లేదా, భూమి అయితే లేదా?
ఇప్పుడే ఆకలి అవుతుందా?
మీరేం పిల్లగారు? అయ్యో ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలు ఉన్నాయి, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలు ఉన్నాయి, సత్తేడ పెట్టన్నో పిల్లగా, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలు ఉన్నాయి.
సతేడ పెట్టన్నో పిలగా.
ఒడ్డు మీద మరి గుడి కొంగలున్నాయి, ఒడ్డు మీద మరి గుడి కొంగలున్నాయి, సత్యలో మరిది, ఒడ్డు మీద మరి గుడి కొంగలున్నాయి,
అయ్యో ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలు కట్ట మీద పెట్టిపోవా వదినే. ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే.
అయ్యో
ఒడ్డు మీద మరి గుడి కొంగలుంటే, ఒడ్డు మీద మరి గుడి కొంగలుంటే, కట్ట మీద పట్టిపోవో, ఒడ్డు మీద మరి గుడి కొంగలుంటే,
అయ్యో కట్ట మీద మరి కాకులున్నవి, కట్ట మీద మరి కాకులున్నవి, సతేడ పెట్టన్నో పిల్లగా, కట్ట మీద మరి కాకులున్నవి.
కథ మీద మరి కాకులున్నాయి, కథ మీద మరి కాకులున్నాయి, సత్యలో మరిది, కథ మీద మరి కాకులున్నాయి.
అయ్యో కొసేపు ఆగుతే కొండ్రగత్తది, కొసేపు ఆగుతే కొండ్రగత్తది, తిన్నాక పోదామా. కొసేపు ఆగుతే కొండ్రగత్తది.
కొంచెం
అట్టిగానేనా?
ఏం చేయాలి?
కొండగత్తది, కొంచెం ఆగితే కొండగత్తది, తిన్నాక వారాలు, కొంచెం ఆగితే కొండగత్తది.
అబ్బా గట్లచ్చవానా గిట్లచ్చమబ్బు, గట్లచ్చవానా గిట్లచ్చమబ్బు, చెప్పన్నో అన్నో పిల్లగా, గట్లచ్చవానా గిట్లచ్చమబ్బు.
గట్లచ్చవానా గిట్లచ్చవప్పు వాన పాడుగాను. గట్లచ్చవానా గిట్లచ్చవప్పు.
గట్లవానాకి సత్యమప్పు, గట్లవానాకి సత్యమప్పు, చెప్పండి వాళ్ళు మరిది, గట్లవానాకి సత్యమప్పు.
ఏ గల్లు గల్లునా గల్లు గల్లునా గజ్జల బండి, గల్లు గల్లునా గజ్జల బండి, బండెక్కి పోదామా వదినే. గల్లు గల్లునా గజ్జల బండి.
గల్లు గల్లు నా గజ్జల బండి, గల్లు గల్లు నా గజ్జల బండి, బండికి పోదామో వదిలే, గల్లు గల్లు నా గజ్జల బండి.
అమ్మవారు చూసినవా ఏడుగురు దాసి వనితలను ఎంబడి పెట్టుకున్నది. ఇక్కడికి దగ్గర తన రాజ్యం అంటే గుంతలాగిరి పట్టణానికి ఏ తల్లి చేరవచ్చిందే అమ్మా.
ఆ తల్లి రాకడ ఏడుగురు దాసళ్ళు కళ్ళతోడు చూసారా? రామ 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 సీతారామ రామ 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 సీతారామ రామ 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 రామ. ఈ ఏడుగురు దాశివల్లో రామ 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 ఏమంట ఉన్నారుగా రామ రామ రామ. అగో ఏడుగురు దాసోళ్ళు దొరసాని ఇదే రాకట్నా?
ఇదే రాకటే.
మరి అడిగిపోయి 6 నెలల పొద్దు అయింది.
అవును కదా,
మరి పోయిన కాడ కాయ అయిందా పండు అయిందా?
నాకు పండే అయింది.
మళ్ళా కొడుకు సంతానం తెచ్చుకున్నావా బిడ్డ సంతానం తెచ్చుకున్నావా?
నేను బిడ్డ సంతానమే తెచ్చుకున్నా.
తెచ్చుకున్నావా?
అవునే, వచ్చిండు.
దేవుడు వచ్చిండా? ఇచ్చిండా?
అరే ఇచ్చిండంటే ఏడిస్తాడు గుల్లి కాదు
యాడిచ్చిండు?
మంచి పని చేసిపోయింది.
పోలు గట్ల లంచం ఆగాగు. అదేమన్నా అడుగుడేనా అని?
దేవుడు గుళ్ళిచ్చిపోయిండా?
ఏ నేను అన్నను అట్లా గుడికాడికి వచ్చిండు, గుడి లోపల సంతానం ఇచ్చిండు పోయిండు.
ఆహా, నువ్వు గట్లా గట్ల అన్నవా?
లంచముండా.
అవ్వా, ఇక దేవుడైతే వచ్చిండు, నీకైతే సంతాన ఫలం ఇచ్చిండు.
ఆ ఆ
అమ్మా ఇక ఆగు ఆగో, నువ్వు అడిగి నుంచి రాంగా ఏ నీ అమ్మని ఏమొస్తానో తెలియదు.
మళ్ళా ఆవిడెందుకే?
ఆ
అది ఏంటిదే అంత దులుపుతాను, అంత ఆసనత్తం ఇచ్చినావు.
చీపురుగట్ట లాట్రూములకి వెళ్ళి
రోజే అక్కడ వారధిలో ఉన్నాను ఇంకా ఇది అలుగా ఆసనత్తాంది.
అగో మా ఇంట్లోకి ఇది ఒక్కటే చీపురు కట్ట.
అరే ఏం చేసుకుంటావు దాంతో?
ఇల్లు దీంతోనే ఉడుతా, ఆకిలి దీంతోనే ఉడుచుకుంటా, దేవుని అర్ర కూడా దీంతోనే ఉడుతా.
పండ్లు పోతాయి.
మా ఇంట్లో ఉన్నది ఇది ఒక్కటే చీపురు కట్ట.
మళ్ళా ఇట్లా మాట్లాడావు.
అమ్మా ఈ ఆగు, ఇరిగి జిట్టి పొరుగు జిట్టి ఇంటెనుకుల జిట్టి ఇంటి ముంగడల జిట్టి అంతా, నా చూడొచ్చిన నా తల్లుల జిట్టి అంతా, ఇక నా పక్కన సావితి వినికి వెళ్ళిపోదు.
ఏ అదే నీ మీదకి వెళ్ళిపోతుంది.
అంటే నేను చావన్నా చూస్తాను అవ్వ, అది అస్సలు చావది, అది 100 ఏళ్ళు బతుకుతుంది.
ఇప్పుడు దాన్ని తావు అన్నావా? ఎందుకో నూరేళ్ళు ఎవరు తాదన్నే
ఆగు వాళ్ళ కొడుకు కోడలు,
కుక్కొచ్చి సాస్తాడు.
మరి నీ కొడుకు వస్తాడా?
అమ్మవారు చూసిన భవనాల లోపలికి ఏనాడు చేరవచ్చిందో, కళ్యాణం వచ్చిన ఆగబోదు, కక్కచ్చిన దాగబోదు, పొలం ఉన్న దాగబోదు అంటారు, పాప ఉన్న ఎన్నడికి దాగబోదు అంటారమ్మా. పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ దువ్వియో, పువ్వుల్లా నిమ్మ దువ్వియో. కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో, కాయల్లా నిమ్మ దువ్వియో.
మాలినా ముద్దల మీద మనసాయనమ్మా దువ్వియో, మనసాయనమ్మా దువ్వియో. ఒకేసి గడియల్లో ఓకారించాలే దువ్వియో, ఓకారించాలే ఆ దువ్వియో. రెండేసి గడియల్లో రెనువన్ను ఓరే దువ్వియో, రెనువన్ను ఓరే ఆ దువ్వియో. మూడేసి గడియల్లో ముద్దాయ పిండము ఆ దువ్వియో, ముద్దాయ పిండము ఆ దువ్వియో.
మూడేసి గడియల్లా ముద్దాయ పిండు తుమియో ముద్దాయ పిండు తుమియో.
ఐదేసి గడియల్లో ఐసు ఓసే దువ్వియో, ఐసు ఓసే ఆ దువ్వియో.
ఐదేసి గడియల్లా ఐసువతే తుమియో ఐసువతే తుమియో.
బాబా కక్కు.
ఏడబడతానే నీకు అగ్గిదాలుగా ఎవరన్నా ఒకారం వచ్చి ఓకు అంటే ఉరికి రావాలి.
అగో ఏడబడతారు.
రెండు చెవులు మూయాలి.
ఎందుకు?
ఎందుకంటే నీకు తెలియదా? నా వెళ్ళిపోకుంటా.
ఆగో నీది వెళ్ళిపోకుంటేనే మూసిన.
ఏ అమ్మ ఇటు అలుగుతుంది
ఛీ.
కాదు కానీ గందు కొరకు కాదు నేను కక్కింది.
మరి ఎందుకొరకు అవ్వా? ఇక ఇదే ఊరు ఇక వెల్దికి పోవాలి వెల్దికి పోవాలి వెల్దికి పోవాలని ఓ ఆ పొద్దుకెళ్ళిన మనసులో, ఆ పొద్దుకెళ్ళిన మనసులో రాంగ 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 సుల్తాన్ బాధకాడ 2 ప్లేట్ల ముద్దగారెలు తిన్నావు. మళ్ళీ ఈడికి వచ్చినావు. ఈడికి వచ్చిన వాళ్ళు నాకు ఆకలి అవుతుందని ఇంత చికెన్తో తిన్నావు, ఇంత మటన్తో తిన్నావు, ఇంత పప్పుచారుతో తిన్నావు, ఇంత పెరుగు పోసుకున్నావు. ఇక కాశపుల్ల కావడి పెసరపప్పు రువ్వడం అన్నట్టు నువ్వు అంగవాడి కక్కుతే నీ వెనక నుంచి గ్యాస్ వెళ్ళిపోతే పోరగాళ్ళు బతుకుతారా?
కాదు నేను కక్కింది దాసి.
మరి ఎందుకొరకు?
అబ్బబ్బా నాకేమో కానీ
నాగడి కానా, గుంటుకు కానా, బారి కానా, బండి కానా, ఇక ట్రాక్టర్ తేలిన కాంచెలు కాన్లన్నీ మూలకే పడ్డాయి.
అరే గాగాను కాదే,
ఇక ఆ కాన్లు లేకపోతే కాన్లే లేవా?
దీనికి ఏడ కనిపిస్తాను కాండు.
మరి ఈయన దగ్గర లేదా కానీ,
ఆయన కానీ ఎప్పుడో మూల పడ్డదట.
మరి ఆయన దగ్గర లేదా కానీ, మగ ఈయన దగ్గర లేదా కానీ, ఇగో ఈ ఊళ్ళో ఇంటికొక్క కాని ఉన్నది, వాళ్ళు ఇద్దరు తీసుకొచ్చుకొని పెట్టుకో.
అయ్యో కనిపించలేదు. నో. ఏంటిదే తీసుకొచ్చుకొని పెట్టుకునేది?
కానీ ఇగో ఏ కాను నాకేమరక.
అరే గాగాని కాదే దాసి, నేను నీళ్ళు పోసుకున్నా అంటున్నా.
ఓయ్
అటువంటిదే
నీకెవరక?
నేను పొద్దుకు 3 సార్లు పోసుకుంటాను నీళ్లు,
పొద్దుకు 3 సార్లు ఏంటి పోసుకునేటి?
ఉడికి నీళ్ళు, చలి నీళ్ళు.
లంచ్కు నీళ్ళు సన్నీళ్ళు కాదే, చీపాడు కాను కాదు.
మరి ఏంటి మురుక్కాల వల్ల నీళ్ళ? మరి ఇంకేంటికి ఆ కేసీఆర్ పొక్కలయా?
కేసీఆర్ పొక్కుంటుందానే?
ఆ, ఉండదా మరి?
తప్పు, చెంపలేసుకో.
ఆ, ఉండదా?
కేసీఆర్ పొక్క కాదు, ఎనికుడు గుంత అంటారు.
ఏ గుంత అయినా కానీ పొక్కే.